సోమవారం తలస్నానం పనికిరాదు. ఫలితం కలవరము, కాంతిహీనం, భయం కలుగుతుంది. మంగళవారం తలస్నానం అసలే పనికి రాదు. చేస్తే ఫలితం విరోధం, అపాయం, ఆయుక్షీణం, భర్తకు పీడ కలుగుతుంది. బుధవారం తలస్నానం చేస్తే ఫలితం శుభం, కీర్తి, సంపద కలుగును, జ్ఞానము కలుగును. శనివారం తలస్నానం చేస్తే ఫలితం ఆయుర్వృద్ధి, వస్తు సేకరణ లాభం. సోమవారం తలస్నానం పనికిరాదు. ఫలితం కలవరము, కాంతిహీనం, భయం కలుగుతుంది. మంగళవారం తలస్నానం అసలే పనికి రాదు. చేస్తే ఫలితం విరోధం, అపాయం, ఆయుక్షీణం, భర్తకు పీడ కలుగుతుంది. బుధవారం తలస్నానం చేస్తే ఫలితం శుభం, కీర్తి, సంపద కలుగును, జ్ఞానము కలుగును. శనివారం తలస్నానం చేస్తే ఫలితం ఆయుర్వృద్ధి, వస్తు సేకరణ లాభం.